అందరికీ నమస్కారాలండి. ఏమండి, మన మానవ వ్యవస్థ తొమ్మిది వర్గాలుగా మనుగడ సాగిస్తున్నది నిజమే కదండి. అయితే అట్టి వర్గాలు మానవ జాతికి మేలు చేస్తున్నాయా, కీడు చేస్తున్నాయా, అధోగతి పాలు చేస్తున్నాయా? నేను గ్రహించిన కొన్ని విధానాలను బట్టి ఒక వర్గం వారు ఇంతటి పవిత్ర మానవ జన్మనిచ్చిన తల్లిదండ్రులు చనిపోతే దయ్యాలయ్యారని భయపడుతూ కొందరు ఉంటారు. దీనికి కారణం దీనికి కారణం ఇట్టి వర్గం యొక్క పునాదే కదా. అయితే పాపం ఇటువారు ఏనాడో పోయిన మానవుల యొక్క రాతి విగ్రహాలకు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధన చేస్తుంటారు. కానీ ఈ సకల చరాచర జీవజాతుల్లో కల విలువైన ఈ మానవ జన్మనిచ్చిన ఆ తల్లిదండ్రులు మాత్రం అట్టి వారు పోతే దయ్యాలయ్యారని, పిశాచులయ్యారని నమ్ముతూ ఉంటారు. దీనికి కారణం ఈ వర్గం యొక్క పునాది. ఇంతటి ఈ పవిత్ర మానవ జన్మించిన ఆ తల్లిదండ్రులు దయ్యాలా? ఇక ఎవడియో అయిన రాతి బొమ్మలేమో గొప్పయా? నిజానికి ఈ తొమ్మిది వర్గాలలో ఏ వర్గం వాడినా సరే అట్టి ఆ తల్లిదండ్రులు లేకపోతే ఈ జన్మలే లేవు కదా. కనుక ఇట్టి ఈ జన్మనిచ్చిన తల్లిదండ్రులు వారే నిజమైన దైవాలని వారిని ఆరాధించమని ఇట్టి వర్గాలు ఎంతవరకు మానవులకు బోధిస్తున్నాయి. అది బోధించకపోగా వారు చనిపోతే దయ్యాలని మాత్రం బోధిస్తున్నారు. నిజానికి మానవుడే కాదు, ఏ జీవజాతి అయినా సరే చనిపోయినాక దయ్యాలు గారు దేవుళ్ళు గారు. ఈ సమస్త జీవజాతిని సృష్టించింది ఈ విశ్వదాతయే. ఇటు జీవజాతులను పుట్టిస్తాడు, పెంపు చేస్తాడు, నాశనం చేస్తాడు. ఇలా చేసేది ఏ బండబొమ్మ కాదు, ఏ వర్గాల యొక్క బుడక కథలు కావు. నిజానికి ఇంతటి గొప్ప ఈ మానవ జన్మనిచ్చిన ఆ తల్లిదండ్రులను గొప్ప దైవాలుగా గ్రహించడం అనేది గొప్ప దాతలుగాను గ్రహించగలిగిన వాడే గొప్ప అదృష్టవంతుడు. దీనిని మరిపించి తల్లిదండ్రులు పోతే దయ్యాలు పిశాచులు అని చెప్పడం, ఇలా నమ్మించడం అనేది ఆయా వర్గాల యొక్క క్రూర తత్వాలు. ఇక మరో విషయం ఏమంటే మరో వర్గం వారికి వద్దాము. ఇక ఒక వర్గం వారు తన వారినే కొందరిని నీచులుగా హీనులుగా దూరంగా పెడితే, అలా లిచ్చిన మెట్లుగా వర్గాన్ని విభజించుకోబడితే, ఇక ఇందులో కొందరు గతి లేని స్థితిలో అధోగతి పాలై ఉంటే, ఇక ఇట్టి వారిని మరొక వర్గం వారు లాక్కొని ఇక వారి యొక్క తతంగాలన్నీ ఆ కొత్త వర్గం వారికి బోధించి, ఆ విధంగా ఆ కొత్త వర్గం వారిని వారిలో చేర్చుకొని ఏవేవో బోధిస్తూ, ఇక అట్టి వారికి తల్లిదండ్రులు చనిపోతే ఇక ఆ ఆ తల్లిదండ్రుల యొక్క ఇక ఆ తల్లిదండ్రుల యొక్క దాన సంస్కారాలకి దూరం చేయడం. వారు వేరే వర్గము, మన వేరే వర్గము కనుక వారు నిన్ను కన్నా సరే వారు వేరే వర్గము కనుక కర్మకాండలు చేస్తే అరిష్టము, అపచారము, పాపకార్యము అంటూ ఆ విధంగా అమాయక మార్గంలో పట్టుకొని అలా జన్మనిచ్చిన తల్లిదండ్రులకే దాన సంస్కారాలు కర్మకాండలు చేయనివ్వకపోవడం. ఇలా తల్లిదండ్రులు దయ్యాలేరని నమ్మిన వర్గం ఒకటైతే, ఇక ఆ తల్లిదండ్రులు పోతే దాన సంస్కారాలు చేయనివ్వకపోవడం మరొక వర్గం. ఏమిటి మన మానవ జాతికి ఇంతటి దుర్పరిస్థితి ఆవరించిన? ఇక అట్టివారు ఆ విధంగా తల్లిదండ్రుల దహన సంస్కారానికి దూరంగా ఉంటే ఇటివాడు చాలా నీతివంతుడు, తల్లిదండ్రుల మీద సరే ఎంతో నియమనిష్టలతో సిద్ధాంతానికి ఆచారానికి కట్టుబాటుకి కట్టుబడి ఉన్నాడు కనుక, ఈ విధంగా కట్టుబాటు పాటించాడు కనుక ఇటివాడు మహానీయుడు, మహా ఆదర్శ భక్తుడని, గొప్ప నీతిమంతుడని, గొప్ప జ్ఞాని అని, గొప్పగా కట్టుబాట్లు ఆచరించేవాడని, గొప్ప సంస్కారవంతుడని, ఇంకా ఎన్నెన్నో తీర్ల ఆ వర్గం వారు ఈ కొత్తగా చేరిన వాడిని వర్ణిస్తూ పోగొడుతూ ఇలా చేసావు కనుక ఇక నేను దేవుడు పరలోకానికి డైరెక్ట్గా తీసుకెళ్తాడని మానవుడు ఈ విధంగా అధోగతి పాలవుతున్నాడు. ఇక ఇటువంటి అజ్ఞానం అంతా తెలిసిన వాడు ఇక వీరందరికీ భయపడుతూ మానవ జాతికి ఇంతటి దుర్పరిస్థితి ఎందుకు వచ్చిందని బాధపడుతూ ఉంటాడు. నిజానికి ఈ వర్గాలు అనేవి మానవుడి యొక్క మనుగడకి పనికిరావాలే కానీ మానవుని అధోగతి పాలు చేయడానికి పనికొస్తున్నాయి. మూర్ఖుడిగా మారుతున్నాయి, బానిస బొమ్మలుగా మారుస్తున్నాయి, అవకాశవాదం వైపు మారుస్తున్నాయి, అధోగతి స్థాయిలో నిలబెడుతున్నాయి. కనుకనే కన్న తల్లిదండ్రులేమో దయ్యాలవుతారట, ఏనాడో పోయిన ఎవడో వాడి బొమ్మలేమో దేవుళ్ళు అవుతారట. అలా కథలు చిత్రీకరించి లోకానికి బోధిస్తున్నారు. ఇక అలాగే జన్మనిచ్చిన మహాదాతలు పోతేనేమో దాన సంస్కారాలు చేస్తే తప్పట. ఇలా కూడా చిత్రీకరించి ఈ విధమైన అధోగతి పాలు మానవులను చేస్తున్నారు. కన్నవారిని దాన సంస్కారాలు చేస్తే పాపట, దూరంగా ఉంటున్నట్టు ముక్తి అట. నిజానికి ఆ విశ్వవిధాత ప్రతి మానవుడు కూడాను అన్ని జాతుల కన్నా ఎక్కువైన జ్ఞానం ఇచ్చాడు కదా. అయితే సొంత ఆలోచనతో గ్రహించే జ్ఞానమే లేకుండా పోయిందా? ఇక అటు వర్గాల వారు ఈ విధంగా పాప అమాయకుల్ని అధోగతి మార్గాన్ని పంపించడం వలన అట్టి వారికి వచ్చిందేంది, లభించిందేంది, ఒరిగిందేంది? దీనిని బట్టి అట్టి వారికి ఎంతవరకు తెలుసు? వారిని కూడా వారి తల్లిదండ్రులే కన్నారు కదా. ఏకంగా అన్ని వర్గాలలో గల సమస్త మానవులారా, ఈ సమస్త జీవజాతుల కల్లా మన మానవ జాతి జ్ఞానమైందే కదా. దీనిని బట్టి మన మానవ జాతి జ్ఞానమైందే అజ్ఞానమైందే? కనుక ఒకసారి మీరంతా అన్ని వర్గాల వారు కూడాను పరిశీలించుకోండి. నాదే తప్పైతే క్షమించండి.